ఏరా నరేష్ అట్లున్నావు? ఏదో ఆలోచిస్తున్నావు, చాలా దిగులు పడుతున్నావు, ఏమైందిరా అంత కోపంగా ఉన్నావు?
ఏం లేదురా, ఇంట్లో కొట్లాట. ఎప్పుడు చూడు ఇంట్లో నాకు ఒక తలకాయ నొప్పి అయిపోయింది నాకు. ఎప్పుడు చూసినా పుట్టింటికి పోతా, ఆడికి పోతా, ఈటికి పోతా అంటా ఉంటుంది. అందుకే కొట్లాట వచ్చాను, కొడదాం అనుకోటి కానీ
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
వచ్చేసిన.
నేను చెప్పేది నరేష్, నువ్వు ఏమైనా కొట్లాడు కానీ ఆగస్టు పదహైదు వరకే కొట్లాడరా, తర్వాత చాలా ఇబ్బంది పడతావు. నేను చెప్పేది నువ్వు ఆగస్టు పదహైదు నుంచి చాలా కష్టం అవుతుంది ఇంట్లో ఆడవాళ్ళతో కొట్లాడితే. బాగా అర్థం చేసుకో నేను చెప్పేది.
ఏం రా ఆగస్ట్ పదిహేను వరకు ఏమి? వాళ్ళు మరసంగా ఉంటే మరసంగా ఉంటా, లేకుంటే నేను కొట్లాడతా. ఆగస్ట్ పదిహేను వరకు ఏముంది, ఆ తర్వాత ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుందా? ఆగస్ట్ పదహైదు నుంచి మహిళలకు ఫ్రీ బస్ రా. నువ్వు ఏదైనా తిట్టినావు అనుకో, వాళ్ళు అలిగి పుట్టింటికి ఫ్రీ బస్సులో వెళ్ళిపోతారు. వాళ్ళని పిలుచుకురావాలంటే నీకు బస్ ఛార్జీ బొక్క, తర్వాత సీట్లు దొరకవు, చాలా ఇబ్బంది పడతావురా. ఆ ఇష్టం ఆలోచించుకో.